రాజ్యాంగాన్ని పరిరక్షించి సత్యం అహింస మార్గంలో దేశంలో సమాజాన్ని నిర్మిద్దాం. చిన్న మునుగల్ చెడ్ మరియు పెద్ద మునుగల్ చెడ్ గ్రామాలలో ప్రతిజ్ఞ చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో భాగంగా ఏఐసిసి టీపీసీసీ పిలుపు మేరకు దేవరకద్ర నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జి మధుసూదన్ రెడ్డి, వనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ తూడి మేఘారెడ్డి ఆదేశానుసారం అడ్డాకుల మండలంలో చిన్న మునుగల్ చెడ్ మరియు పెద్ద మునుగల్ చెడ్ గ్రామాలలో అడ్డాకుల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు త్రోట శ్రీహరి గారి ఆధ్వర్యంలో నిర్వహించిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో జిల్లా కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరిగింది. పెద్ద మునుగల్చెడ్ గ్రామంలో పాదయాత్ర నిర్వహించి గ్రామంలో మహాత్మా గాంధీ విగ్రహం వద్దకు చేరుకుని అక్కడ ప్రతి ఒక్క పౌరుడు రాజ్యాంగాన్ని కాపాడి సత్యం అహింస భావాలను పాటిస్తూ మహాత్మా గాంధీ గారి మరియు అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు ఆచరించి సమసమాజం నిర్మాణం కోసం పాటుపడాలని ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అనంతరం చిన్న మునుగల్చెడు గ్రామంలో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. తదనంతరం పెద్ద మునుగల్చెడు గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, ఇరు గ్రామాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై బాపు, జై బాపు, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, rahul gandi నాయకత్వం, rahul gandi నాయకత్వం, మేఘారెడ్డి నాయకత్వం, మేఘారెడ్డి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై బాపు, జై బాపు, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, మేఘారెడ్డి నాయకత్వం, మేఘారెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మండలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పెద్ద మునుగల్చేడు గ్రామస్తులకు నేను బ్లాక్ కాంగ్రెస్ కమిటీ తరఫున నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు మనం ముఖ్యంగా ఈ కార్యక్రమం భారతదేశం అంతటా స్టార్ట్ అయింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మహాత్మా గాంధీ బాపు గారు All India Congress Committee president అయ్యి 100 సంవత్సరాలైన సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని ఒక సంవత్సరం పాటు కొనసాగించడానికే కాంగ్రెస్ పార్టీ పెద్దలు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పెద్దలు రేవంత్ రెడ్డి గారు మరియు స్థానిక శాసనసభ్యులు మేఘారెడ్డి గారు మరియు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ గారి ఆధ్వర్యాన మనమంతా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఈ సంవిధాన్ అనే పదంలో చాలా అర్థం ఉంది. ఇది అందరినీ కలుపుకొని పోవాలి. ఎలాగైతే rahul gandi గారు 4000 కిలోమీటర్లు భారతదేశ యాత్ర చేసిన సందర్భంగా అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని, అన్ని వర్గాల వారిని, ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను అందరినీ కూడా ఒక ఏకపరిచి దేశం ఐకమత్యంగా ఉండే ఉద్దేశంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. కావున మనమందరము ఈ కార్యక్రమాన్ని ఒక సంవత్సరం పాటు గ్రామం నుంచి అయినాక మండలం నుంచి అయినాక తాలూకా హెడ్ క్వార్టర్ నుంచి జిల్లా నుంచి రాష్ట్రం నుంచి ఢిల్లీ వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంటుంది లింక్ చైన్ ప్రకారంగా. కనుక మనమందరం దీన్ని ఐకమత్యంగా పాల్గొంటూ, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఒక కార్యక్రమం తీసుకున్నది యువ వికాస్ అని. దాంట్లో చాలా అన్ని ఉద్యోగం రాని యువకులకు, యువతులకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, వెనుకబడ్డ, ఆర్థికంగా వెనుకబడిన ఓసీలకు కూడా ఈ కార్యక్రమం ద్వారా బ్యాంకు ద్వారా లోన్లు ఇచ్చి 50,000 నుంచి 4 లక్షల వరకు సబ్సిడీ ఇచ్చి చిన్న చిన్న ఉపాధి హామీ పనులు, చిన్న చిన్న మనకు ఏదైతే నైపుణ్యం ఉన్న దానివల్ల మనం కొంత పనులు చేసుకుని మన కుటుంబాన్ని సంరక్షించుకుంటే గవర్నమెంట్ 50,000 నుంచి 4 లక్షల వరకు సబ్సిడీ ఇస్తూ లోన్లను తెచ్చుకోవాల్సిందిగా మన గవర్నమెంట్ చెప్తుంది. దాని ప్రకారంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్ణయించుకుంటున్నాం. కనుక మీరందరూ కూడా మీ కుటుంబంలో ఉన్న యువకులను ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకుని ఆ లోన్లు తెచ్చుకుని స్వయం ఉపాధి కల్పించుకుని మనమంతా కొనసాగించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. అలాగే మహిళలే కానీ, వృద్ధులే కానీ, రైతులే కానీ మనకు గొప్ప అవకాశంగా మన బోనస్ కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తుంది. మనం ఇంతవరకు సబ్సిడీ విధంగా గ్యాస్ సిలిండర్ కానీ, కరెంట్ బిల్ మాఫీ కానీ, తర్వాత బస్సులలో ఫ్రీ కరెంట్ కానీ, మహిళలకు ఫ్రీగా జిల్లాకు మహిళా గ్రూప్ బస్సే మీకు ఒప్పజెప్పి దానికి వచ్చిన లాభాన్ని మీకు చెందే విధంగా కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. కనుక మీరందరూ ఇంకా ఈ విషయాలు తెలుసుకుని మీరందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి మీరు కాంగ్రెస్ పార్టీ ద్వారా మనం రాబోయే కాలాలను మనము మన గ్రామాలను మన కుటుంబాలను బాగు చేసుకుని ముందుకు సాగుదామని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
జై కాంగ్రెస్.